Hi friends, welcome back to my channel. ఈరోజు నేను egg పులావ్ చేశాను. ఇంట్లో ఏమి కూరగాయలు లేవు, ఇంకేం చేద్దామా అని ఆలోచించినప్పుడు నాకు ఈ egg పులావ్ గుర్తొచ్చింది. ఎగ్స్ అయితే అందరిళ్ళలో ఉంటాయి కదా, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఎగ్ బాయిల్ చేసుకొని ఇలా వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. తర్వాత బిర్యానీ మసాలా మొత్తం ఇందులో వేసేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. ఈ ఎగ్స్ అనేది మీరు ఎంతమంది ఉంటే అన్ని తీసుకోవచ్చు, క్వాంటిటీ కూడా మీ ఇష్టం అది. ఇలా వేగాక దీంట్లో పచ్చిమిర్చి వేద్దాం. ఇవి కూడా వేగాక ఆనియన్స్ వేసి వేపుకుందాం. అంత మసాలా ఏం అవసరం లేదు ఈ egg పులావ్కి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆనియన్ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ముందు ఉల్లిపాయలు కొంచెం మగ్గాలి, అప్పుడే వేసుకోకూడదు. ఉల్లిపాయలు ఈ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. లేదంటే ఉల్లిపాయలు కొంచెం క్రంచీగా తగులుతాయి బిర్యానీలో, ఆ ఫ్లేవర్ అనేది అందరికీ నచ్చదు కాబట్టి కొంచెం ఉల్లిపాయ వేగాక మాత్రం ఇది వేసుకుందాం. నెక్స్ట్ పుదీనాను కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర క్లిప్ మిస్ అయిపోయింది, వీడియోకి ఒక క్లిప్ మిస్ అవుతుంది. పుదీనా కొత్తిమీర వేగాక టమాటా కూడా వేసేసుకొని మగ్గించుకుందాం. టమాటా వేసాక మూత పెట్టుకుంటే ఆవిరికి టమాటా తొందరగా మగ్గుతుంది. టమాటా మగ్గాక అందులో కొంచెం ఉప్పు వేసుకుందాం రుచికి సరిపడా. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకుందాం. తర్వాత కారం కూడా వేసి ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకుందాం. ఇది ఈ ఫ్లేవర్ అంతా మనం వేసుకునే మసాలాలోనే ఉంటుంది కాబట్టి. అన్నీ ఫ్రై అయ్యాక ఇలా పెరుగు వేసేసుకుందాం. పెరుగు వేసుకొని ఒకసారి తిప్పుకుందాం. పెరుగు పుల్లటి పెరుగు అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తిప్పుకున్నాక దాన్ని కూడా ఒక ఐదు నిమిషాలు కుక్ అవనిద్దాం. తర్వాత ఇలా ఎగ్స్ వేసేసి ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఎగ్లో ఈ మసాలా పట్టేంత వరకు కలుపుకుందాం. అప్పుడే ఎగ్ కూడా మసాలా అనేది బాగా పడుతుంది. లేదంటే ఎగ్గు ఏ ఫ్లేవర్ లేకుండా నార్మల్గా ఉంటుంది. మీరు బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు తీసుకోండి. నేను ఇక్కడ నార్మల్ రైస్ వండుకునేవే తీసుకున్నాను కాబట్టి గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. బాగా వాటర్ మరిగాక ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని ఇందులో రైస్ వేసుకోవడమే. నేను కొంచెం కసూరి మేతి కూడా వేసాను, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మీరు కూడా వేసుకోండి. రైస్ వేయగానే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి పొంగొస్తుంది. తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికాక మనం ఇప్పుడు దమ్కి పెట్టేసుకుందాం. ఇలా ఒక ఫ్యాన్ హీట్ చేసేసి పెట్టుకుందాం. ఈ దమ్కి పెట్టేటప్పుడు నేను ఎగ్స్ తీసేసాను, ఎందుకంటే అవి విచ్చుకుంటాయని. ఇలా దమ్ పెట్టేటప్పుడు పైన పెట్టేసి లిడ్ క్లోజ్ చేసేసి దాని మీద బరువు పెట్టేస్తే సరిపోతుంది. ఇలా ఒక పదిహేను నిమిషాలు దమ్ చేసుకుంటే బిర్యానీ రెడీ అవుతుంది. ఎప్పుడైనా సరే దమ్ చేసుకున్న బిర్యానీని స్టవ్ ఆఫ్ చేసేసాక ఒక ten minutes or fifteen minutes ఆగాక open చేసుకుంటే అది మంచిగా దమ్ అయి ఫ్లేవర్ఫుల్గా బాగుంటుంది. ఇలా ఉడికాక నేను సర్వ్ చేసుకుంటున్నాను. నాకు ఏ బిర్యానీలోకైనా సరే ఆమ్లెట్ అనేది చాలా ఇష్టం. మీరు కూడా ఒకటి ఒకసారి ట్రై చేయండి. ప్లెయిన్గా ఇలా ఎగ్లో ఉప్పు కారం వేసేసి ఆయిల్లో వేసుకుంటే ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఏ బిర్యానీ అయినా, దమ్ బిర్యానీ అయినా, చికెన్ ఆర్ మటన్ ఏ బిర్యానీలోకైనా సరే ఈ ఎగ్ అనేది చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని ఏరియాస్లో పొట్లం బిర్యానీ అని చేస్తారు కదా, ఆ పొట్లంకి యూజ్ చేసేది ఎగ్గేనమాట. నాకైతే ఒక హోటల్లో తిన్నాను, నాకు టేస్ట్ బాగా నచ్చింది. అలానే నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.